తొలి వలపు ఐదవ భాగం. ఇక కథలోకి వెళ్తే, ఇందాక ఫుట్ స్ట్రెచ్ చేసుకుంటే చూశాను అన్నాడు. తగ్గిపోయిందిలే, వదిలే, వచ్చి పడుకో అని చెప్పా. నిద్ర రావట్లేదు అంశు అన్నాడు. ఎందుకు? ఇది నా లైఫ్లో most memorable day. I think Dev Prayu అని పిలవ్వా అని అడిగాడు. చెప్పా కదా టైం పడుతుందని, ప్లీజ్ రా. మొండి రాక్షసి చిన్నగా కసిరి నా కాలి బొటన వేలిని నోట్లో పెట్టుకొని కొరికాడు. దెబ్బకి లేచి కూర్చున్నా. నేను అరవక ముందే నా నోటి మీద చేయి వేసి నొక్కాడు. ఇందుకు కాదు నిన్ను మహాన్ అనేది అంటూ నోటి మీద చేయి అడ్డు తప్పించి బాబుకు డిస్టర్బ్ కాకుండా కసిరాను. I like it two అన్నాడు అల్లరిగా. అల్లరి చాలు, వచ్చి పడుకో, నువ్వు నన్ను కూడా కమాండ్ చేస్తున్నావు అన్నాడు. నువ్వు నాకు సమ్టైమ్స్ వేదలానే అనిపిస్తావు. నేను వేద్కి ఫాదర్ని ముఖం చిన్నగా పెట్టుకొని చెప్పాడు. ఎంత పెద్దవాడివే అయినా నాకెప్పుడు నా మహాన్ వేరా అంటూ పడుకొని చేతులు చాచాను. చిన్న స్మైల్తో వచ్చి నా మీద వాలిపోయాడు. ఇడియట్, బరువుగా ఉన్నావు, పక్కన పడుకో అని అరిచా. ఏమనుకున్నాడో ఏమో వెంటనే నా మీద నుండి లేచి పక్కన కూర్చున్నాడు. వాడిని డిసప్పాయింట్ చేసినట్లు అనిపించింది. వాడు వెనకనే కూర్చుంటూ సారీ రా అన్నాను. నువ్వెందుకు చెప్తున్నావు, నేనే చెప్పాలి అంటూ ఎర్రగా ఉబ్బిన నా పెదవుల్ని వేలితో నిమిరి మంటగా ఉన్నాయా అని అడిగాడు. కొంచెం అని చెప్పి పక్కనే ఉన్న లిప్ బామ్ అందుకొని రాసుకుంటుంటే ఆపి తానే అప్లై చేశాడు. ఇంకా నాకు ఫీవర్ ఎక్కువైనట్లు అనిపిస్తే బెడ్ లైట్ కూడా ఆఫ్ చేసి పడుకో అన్నాడు చిన్న స్మైల్తో. మా ఇద్దరికి బ్లాంకెట్ కప్పి నన్ను వెనుక నుండి హగ్ చేసుకొని తను కూడా పడుకున్నాడు. ఇప్పుడు నా ఫ్యామిలీ కంప్లీట్ అయినట్లు అనిపించింది నాకు. ఈ నాలుగేళ్లలో దూరమైన ప్రశాంతతతో కళ్ళు మూసుకోగానే నిద్ర పట్టేసింది నాకు. నా దేవ్ నుండి వస్తున్న వార్మ్నెస్ నన్ను సొయలేకుండా పడుకునేలా చేసింది. ఎప్పుడు ఎర్లీగా నిద్రలేచే నా కొడుకు మాటలు చిన్నగా వినిపిస్తుంటే దేవ్ని కొట్టి హ్యాండ్స్ వెనక్కి తీసుకొని మా పొజిషన్ చూసా. ఆల్మోస్ట్ దేవుపై ఉన్నా నేను. ఎలా వచ్చాను వీడి మీదకి అనుకుంటూ వేద్కి కనపడకుండా దేవుపై దుప్పటి కప్పి వేదిని తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళాను. బ్రష్ చేయించి నేను కూడా కిచెన్లోకి వెళ్ళా. వేద్ బాగా అల్లరివాడు. వాడి అల్లరికి దేవ్ డిస్టర్బ్ అవుతాడని బెడ్రూమ్ డోర్ క్లోజ్ చేసి వచ్చాను. వేద్ని కిచెన్ కౌంటర్పై కూర్చోబెట్టి వాడికి నచ్చిన బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే ఏవేవో ఊసులు చెప్తూ వాడి టాయ్స్తో ఆడుతున్నాడు. నేను ఇచ్చిన డ్రై ఫ్రూట్స్ తింటూ. వేద్ మాటలు ఏమీ నాకు అర్థం కావటం లేదు. నిన్న రాత్రి జరిగినవన్నీ ఒక్కోటి గుర్తు వస్తుంటే అంత ఫాస్ట్గా దేవ్తో ఎలా మూవ్ అయిపోయానో అని నన్ను నేనే తిట్టుకున్నా. బట్ అప్పటి సిచ్యువేషన్ అలాంటిది.
వాడి టచ్ నన్ను సెన్స్లెస్ చేస్తుంది. ఇంతలో ఫోన్ రింగ్ అయితే చూసా. శైలు కాల్ చేసింది. ఆన్సర్ చేసి ముందుగా అపాలజీ చెప్పాలని, నా వల్ల పార్టీ డిస్టర్బ్ అయినందుకు. ఏ మెంటల్, నీకేమైనా పిచ్చా? ఆ రోగ్ చేసిన తప్పుకి నువ్వు సారీ చెప్పడం ఏంటి? నేను ముందుగానే చెప్పాను విశ్వంత్కి వాడిని పిలవద్దు అని. ఇండస్ట్రీ కదా, గ్రడ్జ్ ఉంటే పీస్ఫుల్గా ఉండలేమని చెప్పి ఇంతవరకు తీసుకొచ్చాడు అంటూ విషు భయ్య మీద కారాలు మిరియాలు నూరుతుంటే కసిరాడు భయ్య. తను ఫోన్ తీసుకొని అంతా ఓకేనా అని అడిగాడు. హా భయ్యా, తను ఇక్కడే ఉన్నాడు అని చెప్పా. Don't lose him Anshu, నిన్ను వెతకడానికి చాలా కష్టపడ్డాడు, నీకోసం చాలా చేశాడు, వాణ్ణి అర్థం చేసుకో అని చెప్తే ఆలోచిస్తూనే హా అన్నాను. గుడ్, వేద్ ఏం చేస్తున్నాడు? ఆడుకుంటున్నాడు భయ్యా అన్నాను. హా, నిన్న డిన్నర్ కూడా చేయకుండా వెళ్ళిపోయారు, ఈరోజు లంచ్కి రండి దేవ్తో అని ఇన్వైట్ చేశారు. దేవ్ని అడిగి చెప్తానని చెప్పి లోహిత్ ఇప్పుడు ఎలా ఉన్నాడు అని అడిగా నెమ్మదిగా. గట్టిగా కొట్టాడు దేవ్, నీ మీద ప్రేమ అలా కొట్టేలా చేసిందేమోలే అని నవ్వి, వాడు హాస్పిటల్లో ఉన్నాడు, కోలుకోవడానికి టైం పడుతుందని చెప్పారు డాక్టర్స్ అని చెప్పాడు. ఎందుకో గిల్టీ ఫీలింగ్ వచ్చేసింది. నా కారణంగా ఒకరు బెడ్ మీద ఉంటే అదే విషయం చెప్పా విషు భయ్యాకి. అంత ఫీల్ అవ్వకు, వాడి నోటి దురద వాడిని బెడ్ మీద పడుకునేలా చేసిందని చెప్పి మరోసారి లంచ్కి రమ్మని గుర్తు చేసి కాల్ కట్ చేశాడు. ఆలోచిస్తూనే కుకింగ్ చేస్తున్న నేను ఉలిక్కిపడ్డాను ఒక్కసారిగా. మమ్మ అని అరిచిన వేద్ అరుపుకి ఏమైందో అని వాడి వైపు చూస్తే కిచెన్ కౌంటర్ నుండే పరుగున వచ్చి నన్ను హగ్ చేసుకొని నా మెడను టైట్గా పట్టుకొని మెడలో ముఖం దాచుకున్నాడు. ఏమైంది వేద్ అని అడిగితే మమ్మ బ్యాడ్ అంకుల్ వచ్చి పొమ్మని చెప్పు అంటుంటే ఎవరా అని డోర్ వైపు చూసిన నాకు దేవ్ కనిపించాడు. పాపం ఫీల్ అయినట్లున్నాడు తనని బ్యాడ్ అంకుల్ అన్నందుకు. అలా అనకూడదు కన్నా, తను నీకు డాడీ అని చెప్పా. దేవ్ ఫేస్లో కానీ కనిపించని నవ్వు ఒకటి వస్తే, నో మమ్మ, రాతి పార్టీలో వేయే అంకుల్ కొట్టి he bad uncle అని తేల్చేసి దేవ్ వైపు గుర్రుగా భయంగా చూస్తున్నాడు. దేవ్ మాకు దగ్గరగా వస్తే మమ్మ టెల్లిమ్ don't come అంటూ ఏడుపు స్టార్ట్ చేస్తే దేవ్ తనని ఎత్తుకొని I'm not bad uncle Prayu అన్నాడు. మీ నాట్ ప్రయు, మీ వేద్ అని చెప్పి నా మీదకు ఉరుకుతున్నాడు. ఓకే వేద్ అనే పిలుస్తా, కానీ టెల్ మీ వన్ థింగ్, మీ మమ్మీని ఎవరైనా ఏమైనా అంటే నీకు కోపం వస్తుందా రాదా అని అడిగాడు. వేద్ వన్ సెకండ్ కూడా ఆలోచించకుండా చేతులు పెద్దగా చాచి చాలా యాంగ్రీ వచ్చి అన్నాడు. కోపంలో నువ్వు వాళ్ళని కొడతావా కొట్టవా? I'm super man, blood వచ్చే వరకు కొట్టి మరి నేను కూడా అదే చేశాను కదా.
అంకుల్ మమ్మీ తిట్టి అప్పటి వరకు ఉన్న భయం కోపం ప్లేస్లో జాలిని యాడ్ చేసి అడిగితే అవునన్నట్లు తలూపి నేను కూడా అందుకే కొట్టాను అన్నాడు. వేద్ థింక్ చేసినట్టు ఫేస్ పెట్టి then you are good uncle, he is bad uncle అన్నాడు. No beta, I'm your daddy. No మా డాడీ ఆచిపోయి అన్నాడు. ఆచి వెళ్ళిన డాడీ వచ్చారు వేద్ అని నేను చెప్పి రియల్లీ మమ్మా అని అడిగాడు. అవునని తల ఊపగానే దేవుని గట్టిగా హగ్ చేసుకొని miss you so much daddy అని ముద్దుగా చెప్పి తండ్రికి ముఖమంతా ముద్దులు పెట్టాడు. వాళ్ళని అలా చూసి నా కళ్ళు చెమ్మగిల్లుతుంటే దేవికి కనిపించకుండా తుడిచేసుకోపోయాను. చూసేశాడు. ఒక్క ఐ డ్రాప్ బయటకు వచ్చినా దెబ్బలు తింటావు అని చెప్పి బాబుతో కలిసి హాల్లోకి వెళ్ళిపోయాడు. మనసంతా చాలా తేలిగ్గా అనిపించింది. బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్ళి వేదికి తినిపిస్తే బ్రష్ చేసి వస్తాను అన్నాడు. కొత్త బ్రష్ ఒకటి ఇచ్చాను. వాష్రూమ్లోకి వెళ్ళాడు. నేను వేదికి తినిపించి ఆడుకోమన్నాను. సరే అని పక్క వాళ్ళ ఫ్లాట్ దగ్గరకు వెళ్ళాడు పీహు కోసం. అక్కడ వాళ్ళకి పెట్టుంది. టైం దొరికితే దాని దగ్గరికే వెళ్తాడు ఆడుకోవడానికి. నేను దేవ్ కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి కిచెన్కి వెళ్ళాను. ఎప్పుడు వచ్చాడో తెలీదు. నన్ను వెనుక నుండి హగ్ చేసుకొని మెడ మీదుగా ముందుకు చూస్తూ ఆయిల్ తక్కువెయ్ అన్నాడు. హా అని కాలుతున్న దోశ మీద టూ ఆయిల్ డ్రాప్స్ వేసి పక్కకి చూస్తే క్విక్గా నా పెదవుల మీద ముద్దు పెట్టి చిన్నప్పటి నుండి నాతో ఉండాల్సిన వాడితో డాడీ అని సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇప్పించుకునేలా చేసావు కదే అంటూ నా నడుము నొక్కి నన్ను ముందుకు తిప్పుకున్నాడు. దోశ మాడిపోతుందని చెప్పి ముందుకు తిరుగుతుంటే ఆపి దానికంటే ముందు నీ మెడిసిన్ ఇవ్వవే, మనసు పీకేస్తుంది దానికని చెప్పి నా లిప్స్ చూస్తున్నాడు. నైట్ చేసిన విధ్వంసం చాలు, ముందు హాల్లోకి వెళ్ళు, టిఫిన్ తెస్తాను అని చెప్పి తనను వెనక్కి తోస్తుంటే కొంచెం కూడా కదలలేదు వాడు. దేవ్ అన్నా చిన్నగా. అంశు, నీకు మన ఇంటిమేషన్ గుర్తుందా అడిగాడు. ఏడుపొచ్చింది ఒక్కసారిగా. బలవంతంగా ముందుకు తిరిగి నుంచున్నా. చెప్పు అంశు, ఇప్పుడు దాని గురించి ఎందుకు? నాకు గుర్తుంది. ఈ నాలుగేళ్లలో ఆ ఫీల్ని అస్సలు దూరం చేసుకోలేదు. ఎందుకు అంశు డల్ అయ్యావు? అది తలుచుకొని ఎలా హ్యాపీగా ఉండమంటావురా? ఎవరో మన లైఫ్ డిసైడ్ చేశారు, దానివల్లే కదా ఇంత దూరం మనకి. ఏడుస్తున్న నన్ను ఒక్కసారిగా హత్తుకున్నాడు దేవ్. వాడి హగ్గులో మునిగిపోయి తనివి తీరా ఏడ్చాను. వాడి ప్రెజెన్స్లో ఇలా గుండె బరువు తగ్గేదాకా ఏడవాలని ఎంతో కాలంగా అనుకుంటున్నా. దేవ్ నా భుజం నిమురుతూ ఫీల్ కాకే, జరిగిపోయింది, మనం ఎటూ మార్చలేం. ఇకపై ముందున్న లైఫ్ మనది, ఎవరు మనల్ని వేరు చేయలేరు. సిచ్యువేషన్ ఎంత వర్స్ అయినా నేను నిన్ను వదలను అంటూ నా తలపై ముద్దు పెట్టుకున్నాడు. ఎప్పటికో నార్మల్ అయ్యాను నేను. దేవ్ కళ్ళల్లోకి చూస్తూ ఎందుకురా ఇంత టైం తీసుకున్నావు నాకు కనిపించడానికి అని అడిగా. నవ్వాడు. నవ్వకు ఇడియట్, నీకోసం ఎంతలా వెయిట్ చేశానో తెలుసా నీకు అంటూ వాడి హార్ట్పై కొడుతుంటే ఇష్టంగా కొట్టించుకున్నాడు. కొట్టి కొట్టి నేనే అలసిపోయి వాడి బుగ్గ మీద కొరికాను రాక్ అంటూ. రాక్ని కరిగించింది నువ్వే అంటూ నన్ను లిఫ్ట్ చేసి కౌంటర్పై కూర్చోబెట్టి నీలో కలవాలని ఉంది అని అడిగాడు. సడన్గా అడిగేసరికి గుండె దడ పెరిగిపోయింది ఒక్కసారిగా. చెప్పు అంశు అని అడిగాడు కిందికి వాల్చిన నా తలని చిన్ పట్టుకొని పైకి తెస్తూ. దేవ్ అప్పుడే వద్దు, నేను ప్రిపేర్డ్గా లేనని చెప్పి కౌంటర్ దిగి దోశ తీసి ఇంకోటి వేస్తుంటే దానికోసమే మళ్ళీ వచ్చావా అని అడక్కు అంశు. లైఫ్లో ఒక ఇంటిమసీతో ఎవడు ఎన్నేళ్ళు ఆగడు, ఖచ్చితంగా ఆల్టర్నేట్ చూసుకుంటాడు. నాకు నువ్వు తప్ప ఇంకెవరు వద్దు. నన్ను నేను ఆ ఫీలింగ్స్ నుండి ఎంత రెస్ట్రిక్ట్ చేసుకున్నానో నాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు కూడా నువ్వు నో చెప్తే నా హార్ట్ నిజంగానే రాక్లా మారిపోతుంది మళ్ళీ. లైఫ్లో అన్నీ ఉంటేనే ముందుకు వెళ్తుంది. నువ్వు ఇన్నర్ అండ్ అవుటర్ నాకు కావాలి. నీకు ఎంత టైం కావాలి చెప్పు, వెయిట్ చేస్తాను అన్నాడు. అస్సలు లాగ్ చేయకుండా వాడికి కావాల్సింది సింపుల్గా అడిగిన దేవ్ మీద ఇంకొంచెం ప్రేమ పెరిగితే నెక్స్ట్ మంత్లో బాబు బర్త్డే ఉంది, అయ్యాక చూద్దాం అని చెప్పా. కొంచెం ఎక్కువ టైం పెట్టావు, బట్ ఈ గ్యాప్లో ఏం చేయాలో నాకు బాగా తెలుసని చెప్పి నేను ఇవ్వని పెక్ వాడే తీసుకొని టిఫిన్ తీసుకురా అని చెప్పి లోహిత్ అన్నకి కాల్ చేస్తూ అక్కడి నుండి హాల్లోకి వెళ్ళాడు. టిఫిన్ తీసుకెళ్ళి చూశాను వాడి కోసం. ఇంకా మాట్లాడుతున్నాడు. ట్రౌజర్పై టీషర్ట్ బ్లేజర్ తీసి లోపల పెట్టాడు. వాడెంత ఇరిటేట్ ఫీల్ అవుతున్నాడో ఆ డ్రెస్లో. ఫోల్డ్ చేసిన స్లీవ్స్ చూస్తేనే తెలుస్తుంది. దూరంగా నిలబడి అబ్జర్వ్ చేస్తున్న తెల్లటి ముఖం మీద షేవ్ చేసిన బియర్డ్, ఫేరీ స్కిన్ టోన్, మెడలో రుద్రాక్ష, చేతికి ప్లాటినం కడ అండ్ నుదుటిన తాకుతున్న హెయిర్ భలే అనిపిస్తాడు. చూడగానే ఎవరికైనా నచ్చేస్తాడు. నార్మల్గా అయితే చాలా పోజ్ కొడతాడు వేరే వాళ్ళ ముందు. ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్ ఎప్పుడూ కనిపిస్తుంది. నా దగ్గర మాత్రం జీరో పొగరు. నచ్చేస్తాడు ఏ అమ్మాయికైనా వెంటనే. వాడిని సైడ్ స్మైల్తో చూస్తుంటే చిటిక వేశాడు. చూసా నా డ్రీమ్స్ నుండి వేకప్ అయ్యి దగ్గరకు రమ్మన్నట్టు చేయి చాచాడు కాల్ మాట్లాడుతూనే. నేను వాడి ముందుకు వెళ్ళి కూర్చున్నా. వన్ అవర్లో ఇక్కడ ఉండాలి, కార్ వ్యాన్ తెప్పించు చెప్పి కాల్ కట్ చేసి ప్లేట్ ఇవ్వమని చేయి ముందుకు చాచాడు. ఒకటే ఉన్న చట్నీని తీసి తింటుంటే జాలిగా అనిపించింది. ఓకేనా దేవ్ ఈ ఫుడ్ అని అడిగా. దీనికేమైంది అని అడిగాడు. అంటే స్ట్రైట్గా చెప్పు, నీ మెనూ డైలీ డిఫరెంట్ డిజర్ట్స్తో ఉంటుంది. ఇప్పుడు ఇలా ఓ మిడిల్ క్లాస్ అని అంటుండగానే షార్ప్గా చూశాడు నా వైపు. ప్లేట్ నా చేతిలోనే పెట్టి తినిపించు అన్నాడు. చిన్నగా స్మైల్ చేస్తూ వాడికి తినిపిస్తున్నా. బాగుందా అని అడిగా మధ్యలో.
వాడి నోట్లో ఉన్న నా ఫింగర్ కొరికి, నీకు తెలుసు నీ హ్యాండ్ ఫుడ్ అంటే నాకు ఇష్టమని అంటూ కొరికిన వేలుని నేను ఊదుతుంటే నా హ్యాండ్ పట్టుకొని వాడి నోట్లో పెట్టుకున్నాడు. సిగ్గుతో చూస్తుంటే నా కళ్ళలోకి సూటిగా చూస్తూ నా వేలుని ఎంగిల్ చేశాక, మహాన్ ఇక చాలు వదులు అన్నాను బిడియంగా. వేదెక్కడా అని అడిగాడు నన్ను ఒళ్ళోకి లాక్కుంటూ. పక్క ఫ్లాట్లో ఉన్న పప్పీతో ఆడుకోవడానికి వెళ్ళాడు. ఆహా, నువ్వు తిన్నావా? తింటాను. నాకు తినిపిస్తూ తిను. లేదు, తర్వాత తింటాను. నీకు వర్క్ ఉంటుంది కదా, తినేసి వెళ్ళు. నీకంటే ఇంపార్టెంట్ వర్క్ నాకేమీ ఉండదు. కానీ టెల్ మీ వన్ థింగ్, నేను ఎక్కడ ఉంటే అక్కడ ఉండడానికి ఓకేనా నీకు? జాబ్ పర్పసా? నో, ఫ్యామిలీ స్టార్ట్ చేయడానికి. ఈ ఫ్లాట్ బాగా అలవాటైంది, వదలలేను. కానీ నా కొడుకు ఇంత చిన్న ఇంట్లో అడ్జస్ట్ అవడం నాకు ఇష్టం లేదు అంశు. చీప్గా తీసి పారేస్తున్నా అనుకోకు. He deserve better life style అని చెప్పాడు. ఏం మాట్లాడకుండా దేవ్కి వాటర్ అందించి ఎంటీ ప్లేట్తో కిచెన్కి వెళ్తే నా వెనకే వచ్చాడు. చెప్పంశు, నీ డెసిషన్కి వాడెందుకు సఫర్ అవ్వాలి? వేద్ వస్తే సరిపోతుందా, నేను వద్దా అని అడిగాను సింక్లో ప్లేట్ వేసి దేవ్ వైపు తిరిగి. నువ్వు ఆబ్వియస్లీ రావాలి అన్నాడు స్థిరంగా నన్నే చూస్తూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని డోర్కి ఆనుకొని. ఎవరింటి దగ్గర ఉండాలని అని అడిగా. మీ మదర్ ఉంటారా ఆ ఇంట్లో అన్నాను. వద్దా అని అడిగాడు. సైలెంట్గా ఉన్నా నేను. దేవ్ నా దగ్గరికి వచ్చి నా భుజాలు పట్టుకొని నా కళ్ళలోకి సూటిగా చూస్తూ, నేను ఇండియా వచ్చాక ఆమె దగ్గరకు వెళ్ళలేదు అంశు, ఫస్ట్ నీ దగ్గరికే వచ్చాను. నీకు ఇష్టం లేకపోతే మనం వేరే దగ్గర ఉంటాం, కానీ నా నుండి దూరంగా వెళ్ళాలని అనుకోకు. మరోసారి తట్టుకునే ఓపిక లేదు నాకు అంటూ ఎమోషనల్ అవుతున్న తనను ఒక్కసారిగా గట్టిగా హత్తుకున్నాను. దేవ్ నా వెన్ను నిమురుతూ, నీకు తెలుసు అంశు, ఇకపై నేను నిన్ను వదిలే ఛాన్స్ లేదని. అలాంటప్పుడు ఇక్కడే ముగ్గురం అడ్జస్ట్ అవడం దేనికి అని అడిగాడు. ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉంటే సెకండ్ నైట్కి ఇప్పట్లో ఛాన్సెస్ లేవు అన్నాడు. బట్ నాతో కలిసి ఉండనని అనుకో అన్నాడు సీరియస్గా. హా, నీ ఇష్టం దేవ్ అన్న వాడికి దూరం జరుగుతూ. నేను ఈవినింగ్ వస్తాను, రెడీగా ఉండు బాబుతో పాటు. అండ్ బాబుని డే కేర్కి వద్దు ఈరోజు. మరి నేను? నువ్వు కూడా ఇంట్లోనే ఉండు అని చెప్పి నా లిప్స్కి పెక్కిచ్చి హగ్ చేసుకొని ఉండిపోయాడు చాలాసేపు. పిలిచా టెన్ మినిట్స్ తర్వాత దేవ్ అంటూ. నువ్వు ఇలా హగ్ చేసుకుంటూ ఉంటే డేస్ మంత్స్ కాదు ఇయర్స్ అయినా ఇలానే ఉండిపోతా, బట్ నీ క్యూట్ ఫేస్ మిస్ అవుతాను అంటే సన్నగా నవ్వి హగ్ టైట్ చేసి, చాలా ఫీలింగ్స్ వస్తున్నాయి Anshu, I want you badly అంటూ మెడ మీద మీసాలతో మెడ వంపులో గిలిగింత పెట్టాడు. దేవ్ అన్నాను గట్టిగా. సారీ అన్నాడు. పర్లేదులే వదులు అన్నాను. ఫీవర్ తగ్గిందా అని అడిగాడు.
బెటర్ అన్నా. అయితే ఈరోజు హగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని అడిగాడు. వాడి మాటల్లో సన్నగా నవ్వు తెలుస్తోంది నాకు. స్టూపిడ్, పైకి ఇన్నోసెంట్గా కనిపిస్తావు కానీ ఫుల్ డర్టీ మైండ్ నీది. అసలు ఎవరైనా అలా హగ్ చేసుకుంటారా అని అడిగాను చిరుకోపంగా. అందరి గురించి నాకెందుకు అంశు, నేను నీ బాడీలో ఎవ్రీ పార్ట్ని ఫీల్ అవ్వాలి, డైరెక్ట్గా నీ స్కిన్ స్మూత్నెస్ నాకు తెలియాలి అంటూ ముందుకు తెస్తుంటే వాడి చేతిపై ఒక్కటి పీకి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నాకు పనుంది అంటే రా ఇద్దరం కలిసి ఫ్రెష్ అవుదాం అని నన్ను లాక్కు వెళ్ళాడు. దేవ్ అల్లరి చేయకు, సైలెంట్గా ఉండు అని చెప్పి దేవ్ని విడిపించుకొని వాష్రూమ్ నుండి తప్పించుకొని హాల్లోకి వచ్చాను. హా వెళ్ళు వెళ్ళు, ఇప్పుడు వదిలినా నైట్కి తప్పించుకోలేవులే, ఆప్షన్ లేదు నీకు అంటూ వాష్రూమ్లోకి వెళ్ళిన దేవ్ ఫ్రెష్ అవుతున్నాడు. వాష్రూమ్లో ఉన్న తక్కువ ఫెసిలిటీస్ ఇబ్బందిగా అనిపిస్తుందేమో కానీ నా ప్లేస్ కాబట్టి ఇష్టంగానే ఆ ప్లేస్లో అడ్జస్ట్ అయ్యాడు. దేవ్ని తప్పించుకొని వచ్చిన నేను టిఫిన్ తింటున్న టైంలో కాలింగ్ బెల్ రింగ్ అయితే వెళ్ళాను. లోహిత్ అన్న ఉన్నాడు. రా అన్న అంటూ లోపలికి ఇన్వైట్ చేశాను. వస్తూ దేవ్ ఎక్కడా అన్నాడు. ఫ్రెష్ అవుతున్నాడు, కూర్చోండి అని చెప్పి టిఫిన్ తిన్నారా అని అడిగాను. తిన్నాను, నువ్వు తిన్నావా? వేద్ ఎక్కడా అని అడిగాడు. తిన్నానన్నా, వేద్ ఆడుకోవడానికి వెళ్ళాడు చెప్పి బయటకు వెళ్తుంటే బెడ్రూమ్ నుండి వినపడింది దేవ్ వాయిస్, అంశు అంటూ. హా అని బెడ్రూమ్లోకి వెళ్ళిన నేను షాక్ అయ్యా. గాడ్, టవల్తో ఉన్నాడు తను. డామ్ హ్యాండ్సమ్గా ఉన్నాడు అసలు. చూపు తిప్పట్లేదు నేను. పేర్ బాడీతో కత్తిలా ఉన్నాడు. వీడిలానే ఉంటే వాడు చెప్పిన సెకండ్ నైట్ ప్రపోజల్కి నేనే ఓకే చెప్పేలా ఉన్నాను. నిజానికి టెంప్ట్ అయిపోయా. నోరు తెరుచుకొని బొమ్మలా చూస్తున్నా. నా ముందు చిటికెలు వేశాడు. హా అని చూపు తిప్పి కంగారుగా అంటుంటే ఏమైంది అని అడిగాడు. ఏం లేదు, ఎందుకు పిలిచావు అని అడిగా. లోహిత్ వచ్చాడా అడిగాడు నాకు దగ్గరగా వస్తూ. అవును అన్నాను వేరే వైపుకు తిరిగి. దగ్గరికి వచ్చిన దేవ్ నాకు క్లోజ్గా వచ్చాడు. డోర్కి నన్ను లాక్ చేసి నా ఇయర్ లిక్ చేస్తూ ఎందుకు టెన్స్ అవుతున్నావని అడిగాడు. నేను బానే, అస్సలు మాటలు రావట్లేదు నాకు. డిస్టర్బ్ అయ్యావా అని అడిగాడు హస్కీ వాయిస్తో. వాడి బాడీ నుండి వస్తున్న ఫ్రాగ్రెన్స్ నన్ను మత్తులోకి నెడుతుంటే హా అన్నాను. చిన్న స్మైల్ పేరైంది వాడి లిప్స్ మీద. కార్ వ్యాన్లో నా డ్రెస్ ఉంది, తెస్తావా అని అడిగాడు. హా అన్నాను వెంటనే. వెళ్ళు అని చెప్పి నా చుట్టూ ఉన్న హ్యాండ్స్ తీసేశాడు. వెంటనే పారిపోయా అక్కడి నుండి, లోహిత్ అన్న పిలుపు కూడా వినిపించుకోకుండా. నా ఫ్లాట్ ముందు జనాలు కనిపిస్తున్నారు. ఉండరా మరి, ఎప్పుడూ లేనిది మా స్ట్రీట్లో ఒకటి రోల్స్ రాయిస్, ఒక పెద్ద కార్ వ్యాన్ అండ్ రెండు బెంజ్లు. వీడిని మెయింటైన్ చేయడానికి ఇన్ని కార్స్ అండ్ సెక్యూరిటీ. ఉఫ్, వీడు నా కారణంగా ఇంత చిన్న ఫ్లాట్లో ఉండడం ఏంటో అని అనుకుంటూ వెళ్ళి కార్ వ్యాన్లోకి సింగిల్ సీటర్ మీద ఉన్న రెడీగా ఉన్న సూట్ తీసుకొని వెళ్ళాను. నేను వెళ్ళేసరికి దేవ్ లోహిత్ అన్నతో మాట్లాడుతున్నాడు హెయిర్ డ్రై చేసుకుంటూ. దేవ్ డ్రెస్ అన్నాను. ఓకే అని తీసుకొని వేదిని తీసుకురమ్మన్నాడు. వెళ్ళా వెంటనే వేద్తో పాటు లోపలికి వచ్చాను. లోహిత్ అన్నను చూసి మమ్మ హూ అని అడిగాడు. నీకు మామూని అవుతాన్రా అల్లుడు అంటూ వేదిని ఎత్తుకున్నాడు లోహిత్ అన్న. I have Vishu మాము, you small మాము అని అన్నాడు. అవునని చెప్పి వాడి మాటలకి వేద్ ముఖమంతా ముద్దులు పెట్టుకున్నాడు లోహిత్ అన్న. మమ్మ అంటూ గట్టిగా ఏడ్చాడు. నేనేం చేశాను అన్నట్టు లోహిత్ అన్న చూస్తుంటే వాడికి ఎక్కువ ముద్దులు పెడితే నచ్చదన్నా అని చెప్పాను. దేవ్ వెంటనే లోహిత్ తల మీద ఒక్కటి పీకి జెంటిల్గా కిస్ చేయాలి కదరా ఇడియట్ అని కసిరి వేద్ని ఎత్తుకొని do you want to come with me అని అడిగాడు వేద్ కన్నీళ్లు తుడుస్తూ. వేద్ నన్ను చూసి no daddy me going day care అన్నాడు. ఈరోజు వద్దు బంగారం, రేపటి నుండి వెళ్ళమని అన్నాడు. వేద్ కాసేపు ఆలోచించినట్లు ఫేస్ పెట్టి మీ ఆస్కింగ్ మమ్మ పర్మిషన్ అన్నాడు. నాకు ప్రౌడ్ ఫీలింగ్ వచ్చేసింది. దేవ్ మమ్మల్ని మార్చి మార్చి చూస్తూ బాగానే కంట్రోల్లో పెట్టు అంటూ నా తల మీద మొట్టాడు. నేను బుంగ మూతి పెడితే లిప్స్ పొజిషన్ మార్చు, కొరికేస్తలేదంటే అన్నాడు. నేను బిడియంగా లోహిత్ అన్న వైపు చూస్తే చిన్న స్మైల్ ఇస్తూ మమ్మల్ని ఫోటో తీస్తున్నాడు. హ్యాపీ ఫ్యామిలీ అంటూ. ఆ ఫోటో ఎంత బాగుందో. బుంగమూతి పెట్టుకొని నేను, నన్ను హోల్డ్ చేస్తూ నా దేవ్, ఇద్దరి మధ్యన వేద్. వేద్ చేయి చాచి కేరింతలు కొడుతూ ఆ ఫోటో చాలా బాగుంది, ఇది నాకు షేర్ చేయన్నా అనగానే సరే అంటూ మాట దాటేశాడు ఎందుకో మరి. ఇక నా పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టి, బాబు బుగ్గకి గట్టిగా ముద్దు పెట్టి మరీ మా ఇద్దరికి బాయ్ చెప్పి వెళ్ళాడు దేవ్. కార్స్ మాయమయ్యేంత వరకు బయటే ఉండి లోపలికి వచ్చాను నేను. అప్పటికే టైం టెన్ దాటింది. ఫ్రెష్ అవ్వమని చెప్పాడు కదా, సో ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని రెడీ అయ్యి శారీ కట్టుకున్నాను. వేద్ని కూడా రెడీ చేసేసా. టైం పన్నెండు దాటుతుంటే కాలింగ్ బెల్ సౌండ్. నా మహాన్ అనుకొని డోర్ ఓపెన్ చేసిన నాకు విషు భయ్య కనిపించాడు. రెడీ అయిపోయారా అని అడిగాడు. అవునని చెప్పి దేవ్ వస్తా అన్నాడు అని చెప్పా. టైం పడుతుందట అంశు, నిన్ను బాబుని తీసుకొని రమ్మన్నాడు, తను డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తానని చెప్పాడు. ఓకే అంటూ డోర్స్ లాక్ చేసి విషు భయ్యతో పాటు స్టార్ట్ అయ్యాం. బాబుకి ముందే హోమ్ మేడ్ సెర్లాక్ పెట్టేశాను కాబట్టి ఓ స్లీప్ కూడా వేసేశాడు. అంతా ఓకేనా అని అడిగాడు భయ్యా. చిన్న స్మైల్ ఇచ్చి ఈసారి దేవుని వదులుకోవడానికి రెడీగా లేనని చెప్పాను. గుడ్, ఇదే మాట మీద ఉండు, లేదంటే దేవ్ కోపాన్ని నువ్వు భరించలేవు అని చెప్పి చిన్న స్మైల్ ఇచ్చాడు అన్న. ఇంతలో ఇంటికి వెళ్ళాం. ఆల్మోస్ట్ నిన్న బర్త్డే ఫంక్షన్కి వచ్చిన రిలేటివ్స్ అంతా వెళ్ళిపోతే వీళ్లే మిగిలారు ఇంట్లో. శైలుకి నేను హెల్ప్ చేస్తా అంటే ఇంకెక్కడ హెల్ప్, అంతా అయిపోయిందని చెప్పి నిన్న అసలు ఏం జరిగిందో బ్రీఫ్గా అడిగి చెప్పించుకుంది. విషు భయ్య కాల్ వచ్చి మాట్లాడటానికి వెళ్తే, అంటే నైట్ మీరు స్టే చేశారా అని అడిగింది శైలు షాకింగ్గా. నో అన్నాను గట్టిగా. దేవన్న సైలెంట్గా ఉండే టైప్ కాదంశు, టచ్ కూడా చేయలేదా అని అడిగింది. అది అలా అడుగుతుంటే చెప్పడానికి సిగ్గేసేసింది నాకు. ఏయ్ దాస్తున్నావు కదా అని అడిగింది నా నవ్వు చూసి. కిస్ చేశాడు అని నేను జెన్యూన్గా చెప్తే తను హ్యాపీ స్మైల్ ఇచ్చి అంతేనా అని అడిగింది టీజింగ్గా. ఓకే ఓకే, మరి వేదికి చెల్లినివ్వాలని ప్లాన్ చేదా అని అడిగింది క్యూరియస్గా. తన మాటలు విన్న విషుభయ్య శైలు తలపై ఒకటి పీకి అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్ అని కసిరాడు. నేను నవ్వుతుంటే అది ఏడుపు ముఖం పెట్టింది. ఇంతలో లోపలికి వచ్చిన నా మహాన్ నన్ను చూసి ఏంటి నవ్వుకుంటున్నారు అని అడుగుతూ ఎంట్రీ ఇచ్చాడు లోపలికి. శైలు విషుభయ్య దేవ్ ప్రెసెన్స్కి లేచి రెస్పెక్ట్ ఇస్తుంటే ఫార్మాలిటీస్ వద్దు కూర్చోండి అని చెప్పి డైరెక్ట్గా నా పక్కనే సెటిల్ అయ్యాడు. శారీలో ఉన్న నన్ను స్కాన్ చేస్తూ తన చూపుల దాటికి తట్టుకోలేక నేను చూపు తిప్పితే వేద్ ఎక్కడున్నాడు అని అడిగాడు చిన్నగా. మమ్మల్ని చూసి వాళ్ళు వెళ్ళిపోతే మేమే మిగిలాం హాల్లో. వాళ్ళు వెళ్ళగానే దేవుడు నా దగ్గరికి వచ్చి చూడు నన్ను మాట మీద నిలబడేలా చేయంచు, శారీ కట్టుకొని టెంప్ట్ చేసి సెకండ్ నైట్కి ఈ రోజే ముహూర్తం పెట్టించేలా చేయకు అంటూ నా చెవిలో గుసగుసలాడాడు కొంటగా.